అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం టమోటా రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం. లంచ్ బాక్సెస్లోకి అప్పటికప్పుడే 10 నిమిషాల్లో ఈజీగా ఈ రైస్ని చేసుకోవచ్చు. నైట్ మిగిలిపోయిన రైస్ ఏదైనా ఉంటే దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలాగ టేస్టీగా మనం టమోటా రైస్ని చేసుకోవచ్చు. ఈ tomato rice కోసం ముందుగా పెద్ద సైజ్ 3 పండు టమోటాలని తీసుకోండి. వీటిని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. కాశ్మీరీ ఎండుమిరపకాయల్ని 3 వరకు తీసుకున్నాను. లోపల ఉండే విత్తనాల్ని తీసేసి ఇలాగ తుంచుకొని వేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయల్ని వేసుకోవడం ఆప్షనల్ అండి. నేను ఇక్కడ కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. వీటికి బదులుగా మనం tomato rice చేసేటప్పుడు అందులో డైరెక్ట్గా కారపొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ టమోటాల్ని బ్లెండ్ చేసేటప్పుడు వాటర్ని ఏమీ యాడ్ చేయకండి, ఎందుకంటే టమోటాలో మనకి వాటర్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఏదైనా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత దాల్చిన చెక్క, లవంగపు మొగ్గలు 10 నుంచి 15 వరకు మిరియాలని వేసుకోండి. తరువాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలని సన్నగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలని కొంచెం లైట్గా కట్ చేసుకొని వేస్తున్నాను. తినేటప్పుడు పచ్చిమిరపకాయల్లో ఉండే గింజలు పంటి కింద పడినప్పుడు కారం వేస్తుంది. అందుకనేసి నేను ఎప్పుడు పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు పచ్చిమిరపకాయలకి లైట్గా ఘాటు వేసుకొని కుక్ చేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులుగా అల్లంని వెల్లుల్లిని సన్నగా కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే తురుముకోనైనా వేసుకోవచ్చు అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకున్న తరువాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ని వేసేసుకోండి. కొద్దిగా పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా గరం మసాలా, మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒకసారి దీనంతా బాగా కలుపుకున్న తరువాత ఈ టమోటా పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకోండి. రైస్ని ఉడికించేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేశాను, అందుకనేసి ఈ టమోటా పేస్ట్కి సరిపడంతగా సాల్ట్ని వేసి నేను ఇక్కడ కుక్ చేస్తున్నాను. టమోటాల్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసేటప్పుడు ఎండిమిరపకాయలు వేశాను కాబట్టి ఇక్కడ కారపొడిని యాడ్ చేయట్లేదు. మీరు ఎండిమిరపకాయలు వేసుకోకపోతే ఇక్కడ కారపొడిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించుకోండి. మనకి టమోటా పేస్ట్ అనేది ఈ విధంగా బాగా తిక్కుగా అవ్వాలి. టమోటా పేస్ట్ ఈ విధంగా తిక్కుగా అయిన తరువాత ఒక పెద్ద సైజ్ టమోటాని ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తరువాత కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ టమోటా ముక్కల్ని మరీ ఎక్కువసేపు మగ్గనివ్వకండి. ఈ టమోటా ముక్కల్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిస్తే సరిపోతుంది. మనం tomato rice తినేటప్పుడు అక్కడక్కడ మనకి టమోటా ముక్కలు ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి ఇలాగ కట్ చేసుకొని వేశాను.
tomato rice ఎప్పుడు చేసుకున్నా బాగా కలర్గా ఉండాలి అంటే బాగా పండిపోయిన టమోటాల్ని వేసుకోండి. ఇలాగ కలర్ బాగా ఉండే టమోటాలు వేసుకుంటే మీకు రైస్ బాగా కలర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోండి. బాగా వేడి వేడిగా ఉన్న రైస్ని వేసుకున్నారంటే రైస్ బ్రేక్ అవుతుంది. అందుకనేసి బాగా చల్లారిన తరువాత మాత్రమే రైస్ని వేసుకోండి. ఈ రైస్ కనే కాదండి, లెమన్ రైస్ కానీ కరివేపాకు రైస్ కానీ ఏ రైస్ చేసుకున్నా సరే మీరు రైస్ని మాత్రం చల్లారిన తర్వాత వేసుకోండి. అప్పుడు మీకు పొడి పొడిగా బాగుంటుంది. ఇప్పుడు గరిటెతో ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ టమోటా పేస్ట్ అంతా రైస్కి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో మనం టేస్ట్ చూసుకొని ఉప్పు ఏదైనా తక్కువైనా కారం ఏదైనా తక్కువైనా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ రైస్లో ఏదైనా తేమ ఉంటే రైస్ బాగా పీల్చేస్తుంది. ఈ టమోటా రైస్ని ఇలాగే తినేయచ్చు, లేదంటే ఏదైనా గ్రేవీతో తినచ్చు, కర్డ్ రైతాతో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే tomato rice మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.